మనకు తెలుగుదేశం పార్టీ కూడా ఒక అత్యద్భుతమైన రోజు. ఆ రోజు 9 సంవత్సరాలు పూర్తయిన వాటికి పాదయాత్రకి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అనంతపురంలో పాదయాత్ర మొదలుపెట్టి 2817 కిలోమీటర్లు మేరకు పాదయాత్ర చేసి ఆంధ్రప్రదేశ్ అంటే ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ప్రజల జీవన విధానం, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏ విధంగా దాన్ని అధ్యయనం చేయాలనే ఆలోచనతో ఆ రోజు పాదయాత్ర మొదలుపెట్టడం జరిగింది. అంతకుముందు సాగిన పాదయాత్రలకు భిన్నంగా ఒక రాజకీయ కోణం కాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం యొక్క జీవన విధానాన్ని, జీవన శైలిని మెరుగుపరచాలి, దాన్ని ఏ విధంగా చేయాలని ఒక అధ్యయనం చేయడం కోసం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆ పాదయాత్ర ప్రారంభించడం, అనేక అవరోధాలను అధిగమించి అనేక మంది అవరోధాలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తే అవన్నిటినీ అధిగమించుకుంటూ పాదయాత్రని విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. 63 సంవత్సరాల వయసులో యువత అందరికీ ఆదర్శప్రాయంగా ఉండేలాగా, యువత అందరికీ స్ఫూర్తినిచ్చేలాగా ఆ పాదయాత్రను ఆ రోజు ఆయన కొనసాగించడం జరిగింది. ఆయన పాదయాత్రలో అనేక సమస్యలను గుర్తించడం, అనేక ప్రజలు పడుతున్న ఇబ్బందులను గుర్తించడం, అవన్నీ 2014లో ముఖ్యమంత్రి అయిన తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు ఏ విధంగా సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారో ఆ సమస్యలను పరిష్కారం చేయడం కోసం ఏదైతే ఉపాధి హామీ నిధులు ఉన్నాయో ఆ ఉపాధి హామీ నిధుల్ని 14th finance, 15th ఫైనాన్స్తో అనుసంధానం చేసి ఆ రోజు గ్రామాల్లో సిమెంట్ రోడ్ల నిర్మాణానికి, గ్రామాల్లో మౌలిక వసతుల సదుపాయాన్ని కల్పించడం కోసం ఆయన శ్రీకారం చుట్టడం జరిగింది. ఏదైతే మహాత్మా గాంధీ కన్న గ్రామ స్వరాజ్యానికి 2014 తర్వాత చంద్రబాబు నాయుడు గారు నాంది పలకడం, అది విజయవంతంగా కార్యక్రమాన్ని పూర్తి చేయడం కూడా జరిగింది. కానీ దురదృష్టం ఇవాళ ఆ బిల్లులన్నీ ఆపి ఇవాళ మన నాయకుల్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ప్రస్తుత పాలకులు ప్రవర్తిస్తున్న తీరు కూడా మహాత్మా గాంధీ గారి ఆశయాలకి తిలోదకాలు ఇచ్చే పరిస్థితి ఉంది. ఏది ఏమైనా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర సందర్భంగా ఏ విధంగా సమస్యలు ఎదుర్కొన్నా ధీరోదాత్తంగా వాటిని అన్నింటినీ ఎదుర్కొని చివరికి 2014లో తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావడం కూడా జరిగింది. మరలా ఇవాళ జరుగుతున్న పరిస్థితులకి, పరిణామాలకి వ్యతిరేకంగా మరొక స్వాతంత్ర పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఈ 2.5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త, నాయకులు ఆ దిశగా ఉద్యమించి మరలా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి స్వాతంత్రం తీసుకురావడంలో ప్రతి ఒక్కరూ ప్రముఖ పాత్ర పోషించాలని కోరుకుంటూ ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు సార్. సంవత్సరం ఏమైంది?
సరే అయితే మరి ఇప్పుడు ఈ సందర్భంగా మన సీనియర్ నాయకులు మాజీ మంత్రివర్యులు నక్కా ఆనందబాబు గారుని కేక్ కట్ చేయవలసిందిగా కోరుతున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
వద్దిల్లాలి, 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 వద్దిల్లాలి.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, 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 వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, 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 వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, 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 వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ఓకే, ధన్యవాదాలు చెప్పేసి అందరూ.
ఈ సమావేశానికి విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.